రాజ్యం ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. నశించాలి రెడ్ బుక్ రాజ్యం.
సార్, ఎందుకోసం సార్ ప్రభుత్వం ఎందుకోసం మీ మీద ఉద్దేశపూర్వకంగా కేసులు బనాయించాలని చూస్తుంది? ఎందుకు కక్షపూరితంగా వ్యవహరిస్తుంది?
రాజీవ్ నాయకత్వం వర్ధిల్లాలి, ఉద్యోగి రాజీవ్ నాయకత్వం. నశించాలి చంద్రబాబు దమన నీతి, నశించాలి చంద్రబాబు దమన నీతి. డౌన్ డౌన్ రెడ్ బుక్ రాజ్యాంగం. వర్ధిల్లాలి జోగి రాజీవ్ నాయకత్వం.
రండి రాజీవ్ గారు.
ఒక నిమిషం ఆగండి, ఆగండి.
ఎలా చూస్తారు ఈ అరెస్ట్ని? ఎలా చూస్తారు? మీరు నిజంగా ఈ భూమి అక్రమాలు పాల్పడ్డారా? ఏంటి అసలు?
ఒక నిమిషం అండి, ఆగండి, ఒక నిమిషం.
మేము అలాగే అన్నాం.
మనం
ఈనాడులో ఈనాడు పేపర్లో వాళ్ళు ప్రకటన ఇచ్చే అమ్మారు, మేము కూడా ప్రకటన ఇచ్చే అమ్మారు.
ఏసీబీ అధికారులకి ఏం చెప్పారు సార్? ఏమన్నారు
ప్రభుత్వం కక్ష సాధింపు చర్యగా ఈరోజు మా నాన్నగారి మీద కక్ష పూరితంగా నన్ను అరెస్ట్ చేస్తా ఉన్నారు.
సార్? ఎలా ఫైట్ చేయబోతా ఉన్నారు సార్?
స్లోగా చేయండి, కంగారు తోస్తారు ఎందుకు? స్లోగా చేయండి. ఆయన తొయ్యొద్దు, ఎందుకు తోస్తున్నారు? తొయ్యమాకండి, ఎందుకు తోస్తారు?
అంచెలంచెలుగా ఎదిగాడు. ఒక బలహీన వర్గాల వాడు, ఒక గౌడ కులస్తుడు ఎదిగితే హర్షించాల్సింది పోయి మీరు మా మీద కక్ష కట్టి మమ్మల్ని జైలు పాలు చేసి మమ్మల్ని జైలు పాలు చేస్తే మీరు ఆనందం పొందుతారు. ఏంటి దుర్మార్గం? నిజంగా తప్పు చేసుంటే, నిజంగా మా కుమారుడు తప్పు చేసుంటే శిక్షించిన అదొక అందం. కానీ ఏమీ తెలియకుండా ఈ విధంగా చేయటం ధర్మం కాదు, మీకు న్యాయం కాదు.
లోగో లోగో డౌన్.
ప్రజలు చూస్తా ఉన్నారు. ప్రజాస్వామ్యవాదులారా, ఒక్కసారి
బాగుంటే.
మీరు జైల్లో.